నిన్న నా కోడలు చెప్పింది, ఫాదర్స్ డే ఇంట్లో ఉండండి అంటే ఏమో కొంచెం ఇబ్బందిగానే ఇలా అంటే అంటే పిల్లలు చెప్తే, పిల్లలంటే కోడలు కొడుకు అట్లా కాదు, ఎవరైనా సరే పిల్లలు ఎవరు చెప్పినా సరే కొంచెం కష్టమైనా నష్టమైనా ఉంటాను నేను, చెప్తే వింటాను వాళ్ళ మాట. అయితే ఇవాళ రెండు మూడు సార్లు పెద్ద కోడలు పిలిచింది నన్ను, ఏదో పనిలో ఉండి వస్తున్నా ఉండు తల్లి నేను అని కొంచెం రెండు మూడు సార్లు వెళ్ళలేదు. మూడోసారి వచ్చి మళ్ళీ మామయ్య రెండు మామయ్య అని పిలిచింది. తన రూమ్లో తీసుకెళ్ళి ఒక చిన్న కవర్ కాదు ఏదో అట్టపెట్టలాగా ఉంది, ఇది తీసుకోండి అంది. ఏంట్రా ఇది అన్నాను, ఏం చెప్పలేదు. తీసుకోండి ఓపెన్ చేయండి అంది, మామూలుగానే అంది. నేను దాని ముఖం చూడలే, నా కవర్ చూస్తున్నాను. అప్పటికే తను బాగా ఏడుస్తుంది అనుకుంటా, నేను గమనించలేదు. పెట్టి ఇప్పితే దాంట్లో ఒక కప్పులాగా ఏదో కాఫీ కప్పులాగా ఉంది. ఆ కప్పు మీద you are my bonus dad అని రాసింది. జీవితంలో ఎన్ని తప్పులు చేయాలో అన్ని తప్పులు చేశాను, ఎన్ని అవలక్షణాలు ఉన్నాయో నాలో అన్ని అవలక్షణాలు ఉన్నాయి. నాలో ఏం చూసి నన్ను ఇష్టపడుతున్నారో వీళ్ళు, పిల్లలైనా కోడళ్ళైనా, నాకు అర్థం కావట్లేదు నిజంగా. ఇది ఎంతో చాలా ఎమోషనల్ ఫీలింగ్. ఇద్దరం కాసేపు చాలాసేపు, నేను మామూలుగానే మా అమ్మ అని పిలుచుకుంటాను, అంటే పిలవటం కూడా అమ్మాయి అనే పిలుస్తాను. మరి ఈరోజు తనకి ఎందుకు అనిపించిందో భావన, ఆ పిలుపు ఆ పిలుపు చాలా నన్ను చెప్పలేను, మాటలో చెప్పలేను. ఆ పిలుపుతో నన్ను ప్రాణం చచ్చిపోయింది నాది. You are my bonus dad అని దాని మీద రాసింది. జీవితంలో ఒక నాకంటూ ఒక మంచి రోజు ఉందంటే ఇదే కావచ్చేమో. పిలుపులో ఉన్న కమ్మదనం కావచ్చు, పిలుపులో ఉన్న ఆప్యాయత కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఈ దుష్టుణ్ణి దుర్మార్గుణ్ణి అసలు నాన్న అనే పదంలోనే ఇంత ఆత్మీయత ఉంది కదా, నన్ను నాన్న అని పిలుచుకుంది కోడలు. నా జన్మ ధన్యమైందని చెప్పుకోవాలి.
మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని. అసలు నేను పొద్దున్నే స్నానం కూడా చేయలేదు, ఇట్లానే ఉన్నాను. ఆ బాధ అంటే బాధ అనాలో ఏమనాలో అది తట్టుకోలేక మీతో షేర్ చేసుకుందామని వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా ధన్యవాదాలు, ఎంతో ఆదరిస్తున్నారు నన్ను. చాలామంది అన్నయ్య అని, బాబాయ్ అని, నాన్న అని రకరకాలుగా పిలుస్తూ నన్ను ఎంతో ఆదరించి, నేను నిజంగా ఈ ఒక్క విషయంలోనే, ఈ ఒక్క విషయానికే నేను బానిసను. నేను నాకేమి ఆస్తులు ఐశ్వర్యాలు ఇంకేం కోరుకోను నేను ఎవరి దగ్గర నుంచి. ఈ పిలుపుకే నేను నా ప్రాణం అయినా ఇచ్చేస్తాను.